ఎవరు కూడా ఏ రకమైనటువంటి ఒక మానసిక ఆందోళనకు దయచేసి గురి కావద్దు అని చెప్పని మీడియా మిత్రులు కూడా తప్పుడు సమాచారాన్ని దయచేసి సర్కులేట్ చేయవద్దని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను కేసీఆర్ గారి యొక్క ఆదేశాల మేరకు ఇవాళ సీనియర్ శాసనసభ్యులు తర్వాత మాజీ మంత్రివర్యులంతా కూడా ఇవాళ హాస్పిటల్లో ఉంటూ డాక్టర్ల యొక్క వైద్యానికి సంబంధించిన అంశాన్ని అంతా కూడా మానిటర్ చేస్తూ ఉన్నారు ముఖ్యంగా ఏంటంటే ఇరవై మూడు తారీఖు నాడు ఏదైతే టిఆర్ఎస్ పార్టీ మైనారిటీ విభాగానికి చెందినటువంటి అత్యంత కీలక నాయకుడు గౌరవండ చెందినటువంటి ఒక నాయకుడు ఆయనకు అత్యంత సన్నిహితుడు ఇరవై నాలుగు గంటలు వెంబడి ఉండేటువంటి అత్యంత సన్నిహితుడైనటువంటి సర్దార్ ఆత్మహత్య చేసుకోవటం అక్కడ బాబా ఫసిద్దీన్ అనేటువంటి ఒక ప్రేరణకు గురై ఒత్తిడికి గురై మానసిక ఒత్తిడికి గురై ఆత్మహత్య చేసుకున్నాడు అనేటువంటి ఒక వార్త విన్నప్పటి నుండి ఈ ఇన్సిడెంట్ జరిగేంత వరకు కూడా అనేక రకాలైనటువంటి మానసిక గురైనారని వారి కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు తినమంటే తినకుండా నిద్రపోకుండా ఎప్పుడు సర్దార్ని తలుచుకుంటూ నాకట్ కుడిపుజం పోయింది అని చెప్పని బాధపడ్డాడు అని చెప్పని వాళ్ళ కుటుంబ సభ్యులు చెబుతా ఉన్నారు దానికి తోడుగా పోలీసులు చర్య తీసుకోండి సర్దార్ వీడియో తీసి మరి కంప్లైంట్ ఒక రకంగా ఇచ్చిన తర్వాత కుటుంబ సభ్యులు చెప్పిన తర్వాత కూడా పోలీసులు ఏమాత్రం చర్య తీసుకోవట్లేదు అని చెప్పని వాపోయిన అని సాక్షాత్తు కూకట్పల్లి శాసనసభ్యులైన కృష్ణారావు గారితో దాదాపు ఇవాళనే నిన్న ఇవాళ కలిపి దాదాపు పది పన్నెండు సార్లు ఫోన్లో మాట్లాడి గంటలు గంటలు మాట్లాడి పోలీస్ ఈ రకంగా ఎందుకు వ్యవహరిస్తా ఉన్నారు సర్దార్ చాలా మంచివాడు మానవత్వం ఉన్నాడు బిఆర్ఎస్ పార్టీకి మంచి కార్యకర్త నా కుటుంబ లాంటివాడు లాంటి వాడు చనిపోయిండు అని చెప్పని సొంత కుటుంబ సభ్యులు కొత్త ఎంతైతే బాధపడతాడో అంత బాధపడ్డాడు ఒక ఒత్తిడి గురైండు అని చెప్పని వారు కూడా చెప్పినారు కుటుంబ సభ్యులు కూడా చెప్పినారు మొత్తానికి మానసిక ఒత్తిడితో ఆ స్ట్రెస్ కు తట్టుకోలేక ఇవాళ ఈ రోజు ఈ యొక్క దుస్థితి వాళ్ళ మాగంటి గోపినాథ్ గారికి వచ్చింది భగవంతుడిని మేము బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా నాయకులుగా మేమంతా ప్రార్థిస్తా ఉన్నాం ప్రజల్ని కూడా ప్రజల్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము వారి ఆయురారోగ్యాల కోసం వారు మంచిగా ఒక నలభై ఎనిమిది గంటల్లో వెంటనే కూడా రికవర్ అయిపోయి ఆరోగ్యాలతో ఆయురారోగ్యంతో బయటికి రావాలని చెప్పని భగవంతుడిని ప్రార్థించాలా ఎక్కడికక్కడ పూజలు చేయాలని చెప్పని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మంచి నాయకుడు మా ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు కాబట్టి ఆయన బాగో కోసం అందరూ కూడా భగవంతుని పూజ చేయాలి ప్రార్థించాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కూడా మాట్లాడాము వివేకానంద గారు కూడా మేము డాక్టర్స్ తో మాట్లాడాము అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన ఫిబ్రాలజీ కార్డియాలజీ మిగతా న్యూరాలజీ అందరూ కూడా తర్వాత ఇంటెన్సివ్ కేర్ యూనిట్ లో ఉన్న ఎమర్జెన్సీ కేర్ యూనిట్ డాక్టర్స్ అందరూ కూడా వచ్చి ట్రీట్ చేసినారు నెక్స్ట్ ఫార్టీ అవర్స్ మేము చాలా ఇష్టంగా వారిని అబ్జర్వ్ చేస్తాం అన్ని రకాల ట్రీట్మెంట్ ఇస్తామని చెప్పారు దానికి సంబంధించిన బులిటెన్ కూడా ఇప్పించే విధంగా లోపల హరీష్ రావు గారు మాట్లాడుతూ హాస్పిటల్ ఆల్సో మైట్ గివే అఫీషియల్ బులెటిన్స్ అన్న బాబత నా దొన్న నా దొన్న ఓకసారి ఎరికి ఎనికి రండి మాతా మాతా సార్ అన్న నా కోత ఎబ్బనా సెల్ ఫోన్ సర్ హౌ ఇస్ ద హెల్త్ కండిషన్ సర్ సర్ అన్న అన్న అరిషనా సర్ హౌ ఇస్ ద హెల్త్ కండిషన్ సర్ ఎలా ఉంద అబ్బ కిందకి కిందకి పెట్టు సెల్ ఫోన్ డౌన్ చేయి అన్న ఎలా ఉంది నాకు ఓపి గారికి ఐసియూ లో ట్రీట్మెంట్ జరగతా ఉంది డాక్టర్లు ఏ కి సెల్ ఫోన్ తీ అబ్బ కొంచెం డౌన్ చేసుకో ఎనక పెట్టు ఎనక పెట్టు చాలా జాగత్తగా పరిశీలిస్తా ఉంది చెప్పారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి